Welcome to T10. నేను మీ రేవతి. మోడీ గ్యారెంటీలు సరిపోవని లోక్సభ ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. నిరుద్యోగం, వ్యవసాయం వంటి కీలక అంశాలపై ప్రభుత్వం పటిష్టవంతమైన విధానాలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నదని ప్రజలు కోరుకుంటున్నారు. గత దశాబ్ద కాలంగా దిగువ సభలో bjpకి స్పష్టమైన మెజారిటీ ఉంది. అయితే ఈసారి మ్యాజిక్ ఫిగర్ ను చేరుకోలేక చితకల పడింది. సమాజంలోని కొన్ని వర్గాల్లో నెలకొన్న ఆర్థికపరమైన అశాంతికి పరిష్కారం కనుగొనడంలో మోడీ ప్రభుత్వం విఫలమైంది. అదే ప్రస్తుత ఫలితాల్లో ప్రతిబింబిస్తోంది. ముఖ్యంగా యువత, అన్నదాతల ఆకాంక్షలను ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది. యువతకు ఉపాధి కల్పించే విషయంలో రాబోయే ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ముందుగా జాతీయ ఉపాధి విధానాన్ని రూపొందించుకోవాలి. దానిపై విధానపరమైన సంప్రదింపులు జరపాలి. 2014 ముందు congress నేతృత్వంలోని ప్రభుత్వం ఇలాంటి విధానాన్నే రూపొందించింది. ఇలాంటి విధానాన్నే రూపొందించి వివిధ వర్గాలతో చర్చించింది. అయితే జాతీయ ఉపాధి విధానాన్ని అభివృద్ధి చేసే ఆలోచన ఏది లేదని ఆ తర్వాత 2022లో అధికారంలో ఉన్న nda ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఉద్యోగ కల్పన దిశగా ప్రైవేటుకు రాయితీలు. దేశంలోని 90%కి పైగా కార్మికులు ప్రభుత్వ మద్దతు, నియంత్రణ లేని ఆర్థిక వ్యవస్థలో పనిచేస్తున్నారు. అలాంటి కార్మికులకు ఉద్యోగాలు కల్పించి సామాజిక భద్రత చేకూర్చే దిశగా ప్రతి ఒక్కరితోనూ చర్చలు జరపాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేటు రంగానికి అనేక రాయితీలు అందిస్తోంది. అయితే ఉద్యోగ కల్పన సామర్థ్యం ఉన్న సంస్థలకే రాయితీలు అందించేలా విధానాలు రూపొందించుకుంటే ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. మహిళల్లోనే నిరుద్యోగం అధికం. దేశం అధిక వృద్ధి రేటు సాధించిన ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నప్పటికీ అది ఉద్యోగ కల్పనకు పెద్దగా దోహదపడడం లేదు. దేశంలోని కార్మికుల్లో 15-29 సంవత్సరాల మధ్య వయసులోనే నిరుద్యోగ రేటు అధికంగా ఉన్నదని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏమంటే లింగ అసమానతలు. పురుషులతో పోలిస్తే మహిళలకు ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఈ ఏడాది మొదటి త్రైమాసిక కాలంలో యువతలో నిరుద్యోగ రేటు 17%గా ఉంది. యువ మహిళా కార్మికుల్లో నిరుద్యోగ రేటు 22.7%కి చేరుకుంది. ఈ నేపథ్యంలో nda ప్రభుత్వం లేబర్ మార్కెట్లో చోటు చేసుకున్న ఒత్తిడిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రైవేటు రంగం నుండి పెట్టుబడులను ప్రోత్సహించి ఉపాధి కల్పనను పెంచాలి. వ్యవసాయంలో ఆదాయం అంతంత మాత్రమే. వ్యవసాయ రంగానికి సంబంధించి nda ప్రభుత్వం అవలంబిస్తున్న ఆర్థిక విధానాలు నష్టదాయకంగా ఉంటున్నాయి. దేశంలోని కార్మికుల్లో ఎక్కువ మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతున్నారు. 2022-23 సంవత్సరపు ఆర్థిక సర్వే ప్రకారం దేశ జనాభాలో 65% మంది గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తున్నారు. జనాభాలో 47% మంది జీవనాధారం కోసం వ్యవసాయంపై ఆధారపడ్డారు. అయితే వారికి తగినంత ఆదాయం లభించడం లేదు. గ్రామీణ కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇదే. సమస్యలకు పరిష్కారాలు ఏవి? 2020లో మోడీ ప్రభుత్వం 3 వివాదాస్పద వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చింది. వ్యవసాయ ఉత్పత్తుల కొనుగోలు, బడా వ్యాపారులను అనుమతించేందుకు ఈ చట్టాలను రూపొందించారు.
1960వ దశకం నుంచి రైతుల నుండి ప్రభుత్వ సంస్థలే వ్యవసాయ ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నాయి. వాటి స్థానంలో బడా వ్యాపారులకు అనుమతించడమే వ్యవసాయ చట్టాల ముఖ్యోద్దేశం. అయితే రైతుల ఆందోళన కారణంగా ప్రభుత్వం ఈ చట్టాలను వెనక్కి తీసుకున్నప్పటికీ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న వ్యవసాయ రంగ సమస్యలను పరిష్కరించాలంటూ రైతులు చేస్తున్న డిమాండ్ను మాత్రం ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. జాతీయ వ్యవసాయ విధానాన్ని రూపొందించే విషయంలో రాజకీయ చిత్తశుద్ధి కొరవడింది. అమెరికా ప్రభుత్వం వ్యవసాయ చట్టాన్ని, యూరోపియన్ యూనియన్ సభ్యులు ఉమ్మడి వ్యవసాయ విధానాన్ని రూపొందించినప్పటికీ స్వాతంత్ర్యానంతరం ఏర్పడిన భారత ప్రభుత్వాలు మాత్రం ఆ దిశగా ఎలాంటి ముందడుగు వేయడం లేదు. చూస్తూనే ఉండండి T10.